నమస్తే అండి. వైసీపీ కోసం మరోసారి రంగంలోనికి దిగబోతున్న ప్రశాంత్ కిషోర్. అయితే వివరాల్లోనికి వెళ్ళి చూస్తే ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల్లో ఓడిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ప్రజలతో దూరం పెరగటం జగన్ ఓటమికి ఒక కారణంగా విశ్లేషణలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు జగన్ పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు, మీడియా సమావేశాల్లో మాట్లాడుతున్నారు, అలాగే మీడియా వచ్చిన వారికి సమయం కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో మరోసారి జగన్తో కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ముందుకు రావటం ఒక సంచలనంగా మారింది అని చెప్తున్నారు. అయితే రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేరు మరోసారి ఏపీ రాజకీయాల్లో చర్చగా మారుతోంది. 2019 ఎన్నికలకు ముందు జగన్ కోసం ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా వ్యవహరించారు. ప్రచారంలో మార్పులు, హామీలు, ప్రజలతో మమేకం కావటం పైన సూచనలు చేశారు ఆయన. అయితే ఆ సమయంలో అభ్యర్థుల ఎంపికలోనూ కీలకంగా మారారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో అధికారంలోనికి వచ్చారు వైసీపీ. అయితే ఆ తరువాత ప్రశాంత్ కిషోర్ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు, సొంత రాష్ట్రంలో సొంత పార్టీ ఏర్పాటుతో జగన్కు దూరం అయ్యాడు ఆయన. అయితే ఆ సమయంలో ఆ తరువాత నాడు ప్రశాంత్ కిషోర్తో కలిసి జగన్ కోసం పనిచేసిన రిషిరాజ్ సింగ్ వైసీపీ కోసం తాజా ఎన్నికల వరకు కూడా తన టీంతో పనిచేశారు. అయితే ఈ తరువాత 2024 ఎన్నికల కోసం చాలా రోజులుగా ఒకప్పటి ప్రశాంత్ కిషోర్ సహచరుడు రాబిన్ శర్మ, శంతన్ టీడీపీకి పనిచేశారు. వాళ్ళు చంద్రబాబు ఎన్నికల ప్రచారం వ్యూహాలను సూచించారు. అయితే జగన్ గెలుపులో 2019లో కీలకంగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతికి వచ్చి సమావేశం అయ్యారు ఆయన. హైదరాబాద్ కేంద్రంగానూ సమావేశాలు జరిగాయి. జగన్కు వ్యతిరేకంగా మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చి ప్రశాంత్ కిషోరు ఏపీ ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓడిపోతారని జోస్యం చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, మద్యం గురించి కూటమి ప్రచారం వెనుక ప్రశాంత్ కిషోర్ ఉన్నారనేటటువంటి వాదన కూడా ఇప్పుడు వినిపిస్తున్నది. అయితే ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్కు మద్దతుగా పనిచేసిన ఐప్యాక్ ప్యాకప్ అయ్యింది. అయితే ఇప్పుడు జగన్ తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు లేదంటే బెంగళూరులో సేద తీరుతున్నారు. ఈ సమయంలో జగన్కు సన్నిహితంగా ఉండేటటువంటి ఒక జాతీయ నేత సూచనతో తిరిగి ప్రశాంత్ కిషోర్ను వైసీపీ కోసం పనిచేయాలని సూచన వచ్చింది ఆయనకి. అయితే జగన్ వద్ద ఈ ప్రతిపాదనకి రాగా అందుకు జగన్ అయితే మాత్రం సుముఖంగా లేరని పార్టీ నేతలు సమాచారం. ఈ సమయంలోనే నేరుగా జగన్ను కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ప్రయత్నం చేశారని తెలుస్తుంది. జగన్ మాత్రం తరువాత కలుద్దామంటూ వాయిదా వేసినట్లుగా విశ్వసనీయ సమాచారం. అయితే టీడీపీ కోసం వ్యూహకర్త టీము పనిచేస్తుండటంతో జగన్ మరోసారి నేరుగా పనిచేయకపోయినా ప్రశాంత్ కిషోర్ సూచనలు, సలహాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని వైసీపీలో ప్రచారం జోరుగా కొనసాగుతుంది. దీంతో దీనిపైన ప్రశాంత్ కిషోర్ స్పందన పైన స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. చూద్దాం.